హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. దీనికి సంబంధించి కూడా కొత్త లిస్ట్ అనేది కూడా విడుదలైంది. ఇక ఈ తేదీ నుండి రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేది కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ సర్కార్ కొత్త అప్డేట్ అనేది కూడా ఇచ్చింది. ఇక కేబినెట్ ఆమోదంతో రైతుల యొక్క ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా త్వరలోనే జమ అవుతాయని, కాకపోతే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకుని ఉండాలని, కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలన్నిటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అర్హత కలిగి ఉండాలని, అలా కలిగి ఉండి పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా ఎవరైనా రైతులు పొంది ఉంటే ఆ యొక్క రైతులను ఈ పథకాలకు సంబంధించి అర్హులుగా ప్రకటిస్తామని, దాదాపుగా 1,00,000 నుంచి 2 లక్షల వరకు రుణం అనేది కూడా తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ ఆమోదంలో కూడా మాట్లాడడం జరిగింది. ఇక ఈ నిర్ణయం అనేది కూడా విడుదల చేస్తూ త్వరలోనే రైతులకు తీపి కబురు అనేది కూడా అందించబోతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. రుణమాఫీకి సంబంధించి చర్చలు అయితే జరుగుతున్నాయి, కానీ త్వరలోనే రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.